ఇంకా నలుగురు ఐదుగురు ఏడ మెయింటైన్ చేస్తారు వాళ్ళు? అబ్బాయిలు మెయింటైన్ చేయలేరు. మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. కానీ అమ్మాయిలు మెయింటైన్ చేయాలంటే చాలా సింపుల్. ఈ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది అమ్మాయిలు బట్టలు ఇప్పడానికైనా రెడీ ఉంటారు, కానీ అమ్మాయి ఫోన్ పాస్వర్డ్ చెప్పడానికి రెడీగా లేరు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం తెలుసా. ఒకవేళ ఫోన్ పాస్వర్డ్ తీసినామనుకో, ఇంకా అయిపోయా, రామాయణాలు మహాభారతాలు వెళ్తుంటాయి. ఒక్కొక్క ఇన్స్టాలా, స్నాప్లా, వాట్సాప్లా. అరే, అబ్బాయిలకి చెప్తున్నా కదా, అబ్బాయిలు నేనేం పతితులు అని చెప్పట్లేరు, ఉంటారు, కానీ అంత లేదు. అమ్మాయిలతో కంపేర్ చేస్తే చాలా తక్కువ. నేను మొత్తానికే మా అబ్బాయిలు ఉండరు, వీళ్ళు పతితులు అని చెప్పట్లేను. వాళ్ళు కూడా ఉంటారు, కానీ తక్కువ. మీతో కంపేర్ చేస్తారంటే చాలా తక్కువ. నాకు తెలిసి అయితేనంటే ఒక ఏదన్నా అమ్మాయి ఇట్లా మంచిగా ఉందంటే ఇంక అమ్మాయి దేవత, నా దృష్టిలో అయితే ఇంక దేవతనే ఆమె. ఓన్లీ హస్బెండ్తోనో లేకపోతే ఓన్లీ లవర్తోనో ఒక్కనితోనే ఉందనుకో, ఆ అమ్మాయి దేవత. ఇంక అది దాన్ని గుడి కట్టించి పూజ చేసినా కూడా తక్కువనే. దాన్ని బంగారంలాగా కాదు కదా, పూల్లో పెట్టి చూసుకోవడంలో కూడా తప్పే లేదు, చూసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఉన్నోళ్ళు అట్లా కారు. ఎట్లా ఉంటారంటే చెప్తా చూడు. అదేదో వాళ్ళ పేరెంట్స్ కష్టపడి చిన్నప్పటి నుంచి కష్టపడి ఏదో అట్లనో ఇట్లా పడి చదివిపించింటారు మంచిగా. చదివిపిస్తే అది స్కూల్లో ఒకరిని పట్టుకొని ఉంటుంది. 8, 9 తరగతిలోనే వేయించుకుని ఉంటారు. ఆ స్కూల్ నుంచి ఒకవేళ వాళ్ళ పేరెంట్స్ ఇంకా ఎక్కడైనా మూవ్ అవుతానంటే ఇంకో స్కూల్కి మారితే ఆడొకడు తగులుకుంటాడు. ఇట్లా కాదని నా ట్యూషన్కి పంపిస్తే ఆడనోడిని పట్టుకుంటుంది. ఈ ఇంటర్ ఎగ్జామ్ రాయడానికి పోతానంటే ఆడు పరిచయం అయ్యి ఆడు బిస్కెట్లు వేసింటాడు, ఆడొకడు. ఇంకా ఇంటర్మీడియట్లోకి పోతే అక్కడ ఒకడు. పొరపాటున అక్కడ కానీ ఒకవేళ గర్ల్స్ మాత్రమే ఉందనుకో, ఇంకా ఇట్లా ఏదో ప్రెషర్ కుక్కర్లో పెట్టినట్లు ఉండింటది. ఈ పాతోళ్ళతో వచ్చినప్పుడు మాత్రమే పచ్చాపరం చేసి ఉంటుంది. ఇక గ్రాడ్యుయేషన్ అక్కడ కూడా దరిద్రం బాగలేకుండి అక్కడ కూడా ఓన్లీ కో ఎడ్యుకేషన్ లేదనుకో, ఇంకా ఏదో ప్రెషర్లో పడినట్లు ఉంటుంది. కలిసనికి వచ్చినోడో లేకపోతే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అన్ననో ఫ్రెండో ఎవడో అని తగులుకుంటుంది. అక్కడ కూడా మిస్ అయిపోయింది అనుకో, అయిపోయా. ఏదో కంపెనీలో జాబ్ చేయడానికి పోతుంది, అక్కడ ఎవడో ఒకడు బిస్కెట్ వేస్తాడు, ఇక వాడు తగులుకుంటుంది. ఇక సామి రాంగా ఒక్కడు కాడిగా ఆడ ఐదుగురు ఆరుగురిని ఎవరినో ఒక్కరిని మంచిగా లవ్ చేసి ఉంటుంది. మిగతా వాళ్ళందరినీ యూజ్ అండ్ త్రో. ఆర్డర్లు పెట్టడానికి ఒకడు, బండ్ల మీద తిరగడానికి ఒకడు, దెంగడానికి ఒకడు, ఒక్కొక్క దానికి ఒక్కొక్కడు. నిజము, ఈ ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్లు అదే. ఇప్పుడు వీళ్ళందరినీ చూస్తే 1 ఇయర్ 2 ఇయర్స్ వీళ్ళందరినీ వాడుకుంటుంది. దాంట్లో ఒకడు సిన్సియర్గా ఉండి ఉంటాడు. ఇంకా సర్టెన్ డేలో వానికి చెప్తుంది, నాకు మా ఇంట్లో సంబంధాలు చూస్తుండ్రు, నేను పత్తిత్తుని, నేను ఎవ్వరితో నేర్పించుకోలేను, నీ ఒక్కంతోనే నేర్పించుకున్నా, నన్ను మర్చిపో ప్లీజ్, మా ఇంట్లో ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ ఒప్పుకోరు తొక్క తోట అని ఇంట్లో పత్తిత్తు కథలు పడి ఉంటుంది. అమ్మ నీ ఇంట్లో నేను పత్తిత్తుని, నేను అస్సలు ఏం చూపించలేను, నేను పత్తి గింజని అని ఉంటుంది. 1 మినిట్.
అట్లా ఉంటుంది. ఇంతమంది ఇక్కడ చేసుకొని ఉండింటారు. ఒకడు సిన్సియర్గా ఉంటాడు కదా, ఒక పిల్లోడు ఎవడో ఒకడు, వానికి ఇంకా పత్తి గింజల వ్యాపారం చెప్తుంది. ఏమంటే మా ఇంట్లో ఒప్పుకోరు, మన లవ్ మ్యారేజ్, మనం లవ్ చేసుకున్న విషయం మా ఇంట్లో చెప్పినా ఒప్పుకోరు, మా ఫ్యామిలీ చాలా పెద్దది, మేము పత్తిత్తులము, మా తల్లిదండ్రులు చచ్చిపోతామంటుండ్రు అవి అని ఏదో లంజ నాటకాలు ఆడతారు.
ఇంక ఈడు ఎరుపు కొనలేక ఇంకా ఏదో మర్చిపోలేక తాగనీకి అలవాటు అయ్యి ఎరుపు కొనలేక హైదరాబాద్ రోడ్ల మీద తిరుగుతూ ఉంటాడు. అది ఏం చేస్తుంది, ఈడు ఇంతమందిని బకరాని చేసి ఉంటుంది. ఇప్పుడు కొత్త బకరా ఎవడు పెళ్లి చేసుకుని ఎవడో వాడు వచ్చింటాడు ఓ బకరా. వానికి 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 కావాలి, ఆస్తి కావాలి, వానికి పేరెంట్స్ ఉండొద్దు, వాడు హైదరాబాద్లోనే ఉండాలి, మళ్ళీ అన్ని విధాలా కొనిస్తాడా ఉంటాడా, కారు ఉందా, అన్నీ ఉండాలి. మళ్ళీ దానికి పాపకి ఏది తక్కువ ఉండొద్దు. ఆ బకరా కానీ చేసుకుంటుంది. చేసుకున్నాక ఓ 15 రోజులు నెల రోజులు బాగానే ఉంటుంది అంతోన. చేస్తుండా ఎట్లా వానికన్నా ఇంకా ఇప్పుడు ఎట్లా అంటే కంపారిజన్, ఇంతకుముందు ఆల్రెడీ అన్నీ చూసి ఉంటుంది, టేస్ట్లు అన్నీ చూసి ఉండి ఉంటుంది. ఇక ఈడ కూడా అదే టేస్ట్లు చూడాలనుకుంటుంది. ఇప్పుడు ఈడ ఒకవేళ వీడు హుషారుంటేనేమో ఏం ప్రాబ్లం లేదు, వీడు జర సపిడిగాడు ఉన్నాడు అనుకో మళ్ళీ ఇక్కడ కష్టము. మళ్ళీ వీడేమో దీన్ని చూసుకోవాలి ప్లస్ సంపాదించాలి. ఇప్పుడు దీన్నే చూసుకుందామంటే సంపాదించడానికి టైం ఉండదు, సంపాదిద్దామంటే ఇది ఉండదు. ఇక పొరపాటున కొంచెం సంపాదన మీద పడిండు అనుకో అయిపోయి. ఇది మళ్ళా పాత ఇంతమంది ఉంటారు కదా, ఈ ఎవరితోనే కాంటాక్ట్ మిస్ చేసుకోదు, అందరితోనే కాంటాక్ట్లోనే ఉంటుంది. ఇప్పుడు ఉన్న ఇప్పుడు 10th class నుంచి ఏ స్కూలింగ్లో ఉన్నప్పటి నుంచి ఉన్న వాళ్ళు అందరినీ ఎవరిని కాంటాక్ట్లోకి వెళ్ళి తీసేయదు, అందరు కాంటాక్ట్లోనే ఉంటారు. వన్స్ మోర్ ఇట్లా బయటికి వెళ్ళిండా ఉటేష్ ఎవడో వానికి ఫోన్ చేయాల్సిందే. ఫోన్ చేసి ఇప్పుడు వాడు అప్పుడో ఇప్పుడో టచ్ చేసుకోమో ఏదో ఒకటి చేసి ఉంటాడు. ఊకుండా బుద్ధి అవుతుందా వానికి? ఊకుండా బుద్ధి కాదు. అయ్యో ఫోన్ చేస్తాడు, ఫోన్ చేసి జరంత రొమాంటిక్గా మాట్లాడతాడు. రొమాంటిక్గా మాట్లాడి జర పైన చూపి కింద చూపి మీ ఆయన అట్లా చేస్తుండే. ఇక వాడు వాని వాని పత్యాపరం వాడు స్టార్ట్ చేసి ఉంటాడు. ఇక ఊకు ఇక వాడు ఫర్ ఎగ్జాంపుల్ వాడు టైంకి లేడు అనుకో ఇంకోడు, ఎందుకంటే ఒక్కడే కాడు కదా అక్కడ. ఇప్పుడు ఎవడైనా ఒక్కడే ఉన్నాడు అనుకో ఆప్షన్లా, వాడే ప్రపంచం అయిపోతాడు, వాడు ఏం చేస్తే అది నడుస్తుంది. కానీ ఈడు ఒక్కడే కాడు, చాలా మంది ఉంటారు. ఈడు ఈ టైంకు రా ఫోన్ లిఫ్ట్ చేయలేడు అనుకో ఇంకోనికి చేస్తుంది, ఇంకోనికి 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 అట్లా చేస్తుంది. ఇక్కడ ఎవడైతే లవ్వర్ ఉంటాడు చూడు, సడన్ ఓ రోజు ఫోన్ చేసి నువ్వే కావాలి, మా వాడు మంచిగా చూసుకుంటలేడు, ఇట్లా అట్లా, వాడు ఇట్లా చేస్తలేడు, నన్ను పట్టించుకుంటలేడు. ఎందుకంటే ఇప్పుడు మొత్తం నిన్నే పట్టించుకుంటేనంటే పైసలు ఎట్లా వస్తాయి? పైసలు సంపాదించకపోతేనంటే.